This is Revathi. Welcome back to Andamaina kathala podarillu Maharshi episode number one fifty four. తాన్యాకు వర్ష నుంచి ఫోన్ కాల్. వర్ష దేని గురించి మాట్లాడింది? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి.
నువ్వు మీ బావని వదిలి బయటికి వస్తే గౌతమ్ నిన్ను పెళ్లి చేసుకోవడానికి నేను వాడిని ఒప్పిస్తాను. నా ఇంటి కోడలివి కావటానికి ఈ ఇల్లుని వదిలేసి వచ్చేయమ్మా అంటాడు రాజశేఖర్. మహర్షి అవంతి ఒకరికొకరు చూసుకొని తాన్య సమాధానం కోసం చూస్తుంటే తాన్య బాధగా నవ్వి, మీకు మీ అబ్బాయికి కండిషన్స్ పెట్టడంలో పెద్దగా తేడా ఏమీ లేదు సార్. మీ అబ్బాయి ఏమో మా అక్కని తన సంసారాన్ని వదిలేసి వస్తే నన్ను పెళ్లి చేసుకుంటాను అన్నాడు. మీరేమో ఈ ఇంటితో ఈ ఇంటి మనుషులతో సంబంధం వదిలేసుకుని వస్తే నన్ను మీ ఇంటికి కోడల్ని చేసుకుంటాను అంటున్నారు. ఇలా మీ ఇష్టానికి కండిషన్లు పెడితే తల ఆడించి మీ కండిషన్స్ ఒప్పుకోవటానికి నేనేమి గొర్రెపోతుని కాదు సార్. నాకంటూ ఒక మనసాక్షి, ఆత్మగౌరవం ఉన్న సగటు ఆడపిల్లని అంది తాన్య. గౌతమ్ ప్రేమని పొందటం కోసం నువ్వు ఈ మాత్రం ఆత్మగౌరవాన్ని, మనసాక్షిని త్యాగం చేయలేవా తాన్య అని అడుగుతాడు రాజశేఖర్. నేను కండిషన్ పెట్టే స్థానంలో ఉండి నేను మీ అబ్బాయిని పెళ్లి చేసుకోవాలి అంటే మీ కుటుంబం అంతా మీ అబ్బాయికి దూరంగా ఉండండి అని చెప్తే దానికి మీ సమాధానం ఏంటి సార్ అని అడుగుతుంది. సమాధానం ఇవ్వలేని పరిస్థితిలో రాజశేఖర్ ఉండిపోతాడు. కండిషన్స్తోనూ త్యాగాలతో నేను మీ అబ్బాయి జీవితంలోకి రావాలి అనుకుంటే ఆ జీవితం నాకు అవసరం లేదు. మా అక్క మా బావని వదిలి మీ చెంత చేరలేను అని తన నిర్ణయాన్ని చెప్తుంది. తొందరపడి నీ నిర్ణయం చెప్పకు తాన్యా. మీ అక్క బావ అనేది నీ జీవితం కాదు. నీకంటూ ఒక జీవితం ఉండాలి. ఆ జీవితంలో నువ్వు ప్రేమించిన గౌతమ్ ఉండాలి అంటాడు రాజశేఖర్. గౌతమ్ నా జీవితంలోకి నిన్న కాక మొన్న వచ్చాడు సార్. కానీ మా అక్క నా చిన్నతనం నుండి ఉంది. మా అక్క జీవితంలోకి మా బావగారు రాకముందే మా అక్క బావగారి సమక్షంలో నా పెళ్లి జరగాలి అని నేను ఎప్పుడూ నిర్ణయం తీసుకున్నాను. వాళ్ళు లేకుండా నేను లేను అని అంటుంది. ఇదే నీ నిర్ణయమా అని అడుగుతాడు రాజశేఖర్ కోపంగా చూస్తూ. తాన్య సమాధానం చెప్పబోతుండగా కాంతమ్మ అడ్డుపడి, ఒసే తాన్య, వీళ్ళ గురించి ఆలోచించి నీ అందమైన జీవితాన్ని నాశనం చేసుకోకే, వాళ్ళ అబ్బాయిని పెళ్లి చేసుకుంటానని ఒప్పుకోవే అని అంటుంది. నువ్వు మాట్లాడకమ్మా అని తల్లిని కసిరించి, ఎప్పుడైతే మీ అబ్బాయి వర్షాన్ని పెళ్లి చేసుకుంటానని నిర్ణయం తీసుకున్నాడని చెప్పారో అప్పుడే గౌతమ్ మీద ఉన్న నాకు ఇంకాస్త గౌరవం కూడా పోయింది సార్. దయచేసి మీరు వెళ్ళిరండి అని రెండు చేతులు జోడించి చెప్పి అక్కడి నుంచి స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళిపోతుంది. తన మాట వినిపించుకోనందుకు రాజశేఖర్ గారు బాధపడుతూ వెళ్తున్న తాన్యా వైపు చూస్తుంటాడు. ఇది చెప్తే వినే రకం కాదు అని కాంతమ్మ తల పట్టుకుంటుంది. తను వెళ్ళిపోగానే రాజశేఖర్ మండుతున్న కళ్ళతో మహర్షిని కోపంగా చూస్తూ అవంతి ముందు ఏమీ అనలేక తన వైపు జాలిగా చూసి తర్వాత అక్కడ ఉన్న జీవన ఫోటోని చూసి తనేదో దేవత అయ్యి లోకాన్ని ఉద్ధరిస్తున్నట్టుగా ఫోటోని గోడకు తగిలించుకున్నాడు అని మనసులో తిట్టుకుని వెళ్ళిపోతాడు. కాంతమ్మ మహర్షిని అవంతిని కోపంగా చూసి మూతి తిప్పుకుంటూ వెళ్ళిపోయింది. ఏంటి మహర్షి గారు ఇది? గౌతమ్ వర్షాన్ని పెళ్లి చేసుకుంటే తాన్య జీవితం ఏం కావాలి అని అడుగుతుంది అవంతి. అవంతి మాటలు విని మహర్షి కూడా బాధపడుతుంటాడు. కొద్దిసేపటికి రాజశేఖర్ సుచరితతో మాట్లాడుతూ, ఆ కుటుంబాన్ని వదిలేసి వచ్చి గౌతమ్ని పెళ్లి చేసుకోమని అడిగాను. తాన్య చాలా మొండిగా వ్యవహరిస్తుంది సుచరిత, నా మాట కూడా వినలేదు అని చెప్తూ బాధపడుతుంటాడు. అసలు మీరెందుకు వెళ్ళారండి? మీరు ఎన్నైనా చెప్పండి, ఆ తాన్యాకి మహర్షితో బంధుత్వాన్ని తెలిసాక ఆ అమ్మాయిని మన ఇంటి కోడల్ని చేసుకోవడానికి ఏ మాత్రం ఇష్టం అనిపించడం లేదు. ఆ మహర్షి మీ మనసు గాయపరిచి మిమ్మల్ని హాస్పిటల్ పాలు చేశాక నేను ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపానో నాకు మాత్రమే తెలుసు అంటుంది సుచరిత. రాజశేఖర్ గారు బాధగా మనసులో మాట్లాడుకుంటూ, ప్రాణం అనుకున్న ప్రియురాలు దూరమైతే ఆ నరకం ఎలా ఉంటుందో నేను చూశాను సుచరిత. ఇప్పుడు నా కొడుకు కూడా దాదాపు ఆ నరకాన్ని అనుభవిస్తున్నాడు. కాకపోతే నేను ప్రేమలో మోసపోయాను కాబట్టి త్వరగా కోలుకొని నా జీవితంలో నీకు స్థానం ఇచ్చాను. కానీ గౌతమ్ ప్రేమ అలా కాదు, మనస్పర్ధలతో విడిపోతున్నారు. మొండి వ్యవహారంతో వర్షాన్ని చేసుకుంటాను అంటున్నాడు. కానీ వాడు తన ప్రేమను అంత ఈజీగా మర్చిపోతాడనే నమ్మకం నాకు లేదు అని మనసులో అనుకుంటాడు.
ఇక తాన్యా విషయాన్ని వదిలేయండి. మనవాడు తనకు తానుగా వర్షాన్ని పెళ్లి చేసుకుంటానని నిర్ణయం తీసుకున్నాడు కాబట్టి ఇక వాడి ముందు తాన్యా గురించి తీసుకొచ్చి వాడిని ఇంకా బాధ పెట్టకండి. మన వాడి పెళ్ళి వర్షతో జరుగుతుంది. వర్షాని మన కోడలు, ఇది ఫిక్స్ అంటుంది సుచరిత. అది కాదు సుచరిత, వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చి విడిపోతే వాళ్ళని కలపాల్సిన బాధ్యత మనకుంటుంది. అందుకనే అది మహర్షి ఇల్లు అని కూడా మర్చిపోయి తాన్యా కోసం అక్కడికి వెళ్ళాను అని రాజశేఖర్ అంటూ ఉండగా గౌతమ్ అక్కడికి వచ్చి, అసలు మిమ్మల్ని ఆ మహర్షి ఇంటికి ఎవరు వెళ్ళమన్నారు నానా? నా కోసం మీరు మెట్టు దిగుతూ ఆ ఇంటి గుమ్మం ఎక్కాల్సిన అవసరం లేదు. నాకు అబద్ధాలు చెప్తూ నన్ను ప్రేమలో దింపిన తనకి అంత రోషం ఉంటే, ఎలాంటి కల్మషం స్వార్థం లేకుండా నిజాయితీగా ప్రేమించిన నాకు ఇంకెంత రోషం ఉండాలి అంటాడు. ఇలా ఇద్దరు మొండి వైఖరితో ప్రవర్తిస్తే ఎలా గౌతమ్? ఈ సమస్యలు ఎలా తీరుతాయి అని అడుగుతాడు రాజశేఖర్. నేను వర్షాన్ని పెళ్లి చేసుకుంటాను అన్నాక కూడా ఇంకా సమస్య ఏంటి నాన్నా? నేనేదో తన ప్రేమ కోసం తాగుతూ దేవదాసునై కూర్చోలేదు కదా. ఆల్రెడీ నేను మూవ్ ఆన్ అయ్యానని మీకు చెప్పాను. అయినా కూడా మీరు తాన్యాతో మాట్లాడడం కోసం మహర్షి ఇంటికి వెళ్ళి తప్పు చేశారు అంటాడు గౌతమ్. అవునండి, ఈ సమస్యలు వదిలిపోయి ప్రశాంతంగా ఉండాలి అంటే గౌతమ్కి వర్షకి త్వరగా పెళ్లి జరగాలి. నేను ఇక నుండి వాళ్ళ పెళ్లి ఏర్పాట్లోనే ఉంటాను. ఇక మీరు కూడా తాన్యా విషయాన్ని మర్చిపోయి మనవాడి పెళ్లికి ముందుకు అడుగు వేస్తే మంచిది అని అంటుంది సుచరిత. అవును నానా, ఇక ఈ డిస్కషన్ మళ్ళీ రానివ్వకండి అని చెప్పి గౌతమ్ వెళ్ళిపోతాడు. ప్రేమ విఫలమైతే ఆ బాధ ఎలా ఉంటుందో రాజశేఖర్ అనుభవించాడు కాబట్టి గౌతమ్ విషయంలో బాధపడుతూ ఉంటాడు. గౌతమ్ రూంలోకొచ్చి, ఎంత పొగరు తనకి, మా నాన్న వెళ్ళి అడిగినా కూడా వాళ్ళ బావతో రిలేషన్ తెంచుకోనని చెప్పిందా? రేపు నాకు వర్షకి పెళ్ళైతే అప్పుడుంటుంది తన సంగతి. రోజు మమ్మల్ని తలుచుకొని ఏడుస్తూ చస్తుంటుంది అని కోపంగా తిట్టుకుంటూ ఉండగా బెడ్ మీద ఉన్న ఫోన్ రింగ్ అవుతుంటుంది. కోపంలో స్క్రీన్ చూడకుండానే లిఫ్ట్ చేసి హలో అని అంటాడు. ఒరే గౌతమ్, నేను రెండు రోజుల్లో వస్తున్నాను. రాగానే తాన్యాతో నా పెళ్లి జరిగిపోవాలి. నేను అప్పుడే హనీమూన్ ప్లేసెస్ కూడా ఫిక్స్ చేసుకున్నాను అంటూ అటు నుంచి ప్రమోద్ మాటలు వినిపిస్తుంటాయి. అసలే చిరాకులో ఉన్న గౌతమ్కి ఆ మాటలకి బ్రెయిన్ పగులుతుంటుంది. రేపొకసారి నా కాబోయే పెళ్ళాంతో ఫోన్ మాట్లాడించరా, తనతో మాట్లాడాలని ఆశగా ఉంది అంటాడు ప్రమోద్.
కాబోయే పెళ్ళాం అంటుంటే గౌతమ్ ఇంకా చిరేకిపోతూ, రేయ్ నువ్వు ఎక్కడో ఉండి ఫోన్ మాట్లాడుతున్నావు కాబట్టి బతికిపోయావురా, అదే నాకు ఎదురుగా ఉంటే నిన్ను చంపేసేవాణ్ణి అని విరుచుకుపడతాడు గౌతమ్. ఏమైందిరా అంత కోపంగా ఉన్నావు అని అడుగుతాడు ప్రమోద్. కోపం కాదురా, ఈ క్షణం నువ్వు నాకు ఎదురుగా ఉంటే అదే పని అయ్యేది అంటాడు. అబ్బా, నీ మూడు అస్సలు బాగలేదట్టుందిరా. కానీ గౌతమ్, నీ మూడు ఎలా ఉన్నా ఆఫీసులో తాన్య నీ పక్కనే ఉంటుంది కాబట్టి రేపు ఒకసారి తనతో మాట్లాడిచ్చురా ప్లీజ్. తనతో చాలా మాటలు మాట్లాడాలని ఆశగా ఉంది అంటాడు ప్రమోద్. రేయ్, తనేమి నా పక్కన ఉండటం లేదు, నా దగ్గర ఉద్యోగం మానేసి వెళ్ళిపోయింది అంటాడు కోపంతో. అవునా? అయినా నా కాబోయే భార్యకి నీ దగ్గర ఉద్యోగం చేయాల్సిన కర్మ ఏం పట్టిందిలేరా? తన ఫోన్ నెంబర్ ఇవ్వు, నేనే నా కాబోయే భార్యకి ఫోన్ చేసి మాట్లాడతాను అంటాడు. కాబోయే భార్య అన్నప్పుడల్లా గౌతమ్ బీపీ ఇంకా పెరుగుతూ, రేయ్ ముందు నువ్వు ఫోన్ పెట్టేయ్ అంటాడు. అది కాదురా, నా కాబోయే భార్య అని ప్రమోద్ అంటూ ఉండగా గౌతమ్ కోపంగా ఫోన్ కట్ చేసి చిరాగ్గా పక్కకు విసిరేస్తాడు. కానీ ప్రమోద్ మళ్ళీ చేస్తుంటే ఆ టార్చర్ తట్టుకోలేక ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి తల పట్టుకుని కూర్చుంటాడు. తాన్య బాల్కనీలో నిలబడి శూన్యంలోకి చూస్తుండగా మహర్షి అక్కడికి వచ్చి తాన్య అని పిలుస్తాడు. తాన్య వెనక్కి తిరిగి ఏంటి బావగారు అని అడుగుతుంది. మీ రాజశేఖర్ సార్ కండిషన్ పెట్టాడు కదా, ఆ కండిషన్స్ ఒప్పుకొని గౌతమ్ని పెళ్లి చేసుకోమ్మా అంటాడు. అది విని ఆశ్చర్యపోతూ, ఏంటి బావగారు మీరు కూడా అలాగే మాట్లాడుతున్నారు అని అడుగుతుంది. చూడమ్మా, ఇక్కడ నువ్వు అక్కడ గౌతమ్ మనశ్శాంతి లేకుండా ఉంటున్నారు. జీవితంలో కొన్ని కావాలి అంటే కొన్ని వదులుకోక తప్పదు. జీవితాంతం నీకు తోడు ఉండేది మేము కాదు, గౌతమ్ ప్రేమ నీకు తోడు ఉండాలి అనుకుంటున్నాము. మా కోసం గౌతమ్ని దూరం చేసుకోకు తాన్యా అని అంటాడు. అంటే మిమ్మల్ని వదిలేసి వెళ్ళి గౌతమ్ చెంత చేరమంటున్నారా బావగారు అని అడుగుతుంది తాన్య. కాలమే కొన్ని గాయాలని మానిపిస్తుంది తాన్య. నువ్వు ఇప్పుడు ఆ రాజశేఖర్ గారు పెట్టిన కండిషన్కి ఒప్పుకొని గౌతమ్ని పెళ్లి చేసుకుంటే ముందు ముందు గౌతమ్ని నిదానంగా మార్చుకొని ఎప్పటిలాగా నువ్వు మాకు దగ్గర కావచ్చు అంటాడు మహర్షి.
గౌతమ్ లాంటి మూర్ఖుణ్ణి మారుస్తాననే హోప్ నాకు అసలు లేదు బావగారు. ఎప్పుడో ఏదో జరుగుతుందని నమ్మకంతో నేను మిమ్మల్ని వదిలి గౌతమ్ దగ్గరికి వెళ్ళలేను. అసలు నా పెళ్లి మీరిద్దరూ లేకుండా జరగటం అనేది కాని పని అంటుంది తాన్య. ఇన్నాళ్ళు గౌతమ్కి నిజాలు తెలిసినా అతని ప్రేమలో నిజాయితీ ఉంటే ఖచ్చితంగా నేను దూరం చేసుకోడు అనే ఒక నమ్మకంతో ఎదురు చూస్తూ వచ్చాను తాన్య. కానీ గౌతమ్ ఇప్పుడు వర్షాన్ని పెళ్లి చేసుకోబోతున్నాడు అంటే షాక్ అవుతున్నాను అంటాడు మహర్షి. అంటే గౌతమ్ ప్రేమలో నిజాయితీ లేనట్టే కదా బావగారు? మీరే కాదు, వర్షాన్ని పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకున్నాడని నిర్ణయం విని నేను కూడా షాక్ అయ్యాను. ఒక రకంగా చెప్పాలి అంటే అంత తొందరగా మనస్తత్వం మార్చుకునే వ్యక్తి నా జీవితంలోకి రాకపోవడమే మంచిది బావగారు అంటుంది తాన్య. మహర్షి తన మాటల్ని ఆశ్చర్యంగా వింటున్నాడు. ఒంటి మీద బట్టలు మార్చుకున్నంత ఈజీగా మనసు మార్చుకొని మరొకరికి స్థానం ఇచ్చే మనస్తత్వం ఉన్న గౌతమ్ లాంటి వ్యక్తితో నేను సంతోషంగా ఉండలేను. గౌతమ్ని నన్ను కలపాలనే ఉద్దేశాన్ని ఇక మర్చిపోండి బావగారు అని చెప్పేసి తాన్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తాన్య అలా వెళ్ళగానే అవంతి అక్కడికి వచ్చి, మనల్ని వదులుకొని అది గౌతమ్ దగ్గరికి వెళ్ళడం అనేది కాని పని మహర్షిగారు అని అంటుంది. అలా అని ఊరుకోలేం కదా అవంతి, ఎలాగైనా గౌతమ్ని తాన్యాని ఒకటి చేయాలి అంటాడు మహర్షి. అటు గౌతమ్ వినే రకం కాదు, ఇటు తాన్య కూడా మనల్ని కాదని ముందుకు అడుగు వేసే రకం కాదు. ఏం చేస్తే గౌతమ్ కోపం తగ్గుతుంది అనేది తెలియడం లేదు అంటుంది అవంతి. గౌతమ్ వర్షాన్ని పెళ్లి చేసుకోబోతున్నాడు అన్న విషయం విన్న దగ్గర నుంచి మహర్షి కూడా కొంచెం టెన్షన్ పడుతుంటాడు. తాన్య రూమ్లోకి వచ్చేసరికి తన ఫోన్ రింగ్ అవుతుంది. దగ్గరికి వెళ్ళి చూసేసరికి అది వర్ష దగ్గర నుండి వస్తున్న కాల్. ఇప్పుడు ఇదెందుకు నాకు కాల్ చేస్తుంది అని అనుకొని లిఫ్ట్ చేసి హలో అంటుంది. హాయ్ తాన్యా, ఎలా ఉన్నావు అని వర్ష వెటకారంగా అడుగుతుంది. తన వెటకారం తాన్యా కూడా అర్థమవుతుంది. అయినా మా బావతో లవ్ బ్రేకప్ అయ్యాక ఎలా ఉంటావులే, పాపం నీ పరిస్థితి చూస్తుంటే జాలిగా ఉంది తాన్యా అంటుంది అదే వెటకారంతో. నా మీద జాలిపడింది చాలే కాని ముందు దేనికి కాల్ చేశావో విషయం చెప్పు అంటుంది తాన్య.
అసలు విషయం నీకు తెలిసే ఉండాలి. అదే మా బావ నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడు కదా, ఆ విషయం గురించి అంటున్నాను అంటుంది వర్ష. అయితే ఏంటి అని కోపంగా అడుగుతుంది. రేపే మాకు నిశ్చితార్థమని ఇంతకు ముందే మా సుచరిత అత్తయ్య ఫోన్ చేసి మమ్మల్ని అందరినీ ఆహ్వానించింది. ఈ సంతోషం నీతో పంచుకుందామని ఫోన్ చేశాను అంటుంది వర్ష. తాన్య తన మాటలు వినలేక గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. ఇంతవరకు ఏ విషయంలో కూడా నీతో గెలవలేదు తాన్య, కానీ ఈ విషయంలో గెలుస్తున్నాను. I'm so happy. నువ్వు అలా బాధపడుతూ ఉండు, నేను ఇలా సంతోషంతో ఎంజాయ్ చేస్తూ ఉంటాను. ఇక ఉంటాను, బాయ్ అని చెప్పి వర్ష నవ్వుతూ ఫోన్ పెట్టేస్తుంది. తాన్య ఫోన్ పక్కకు వేసి గౌతమ్తో కలిసి ఉన్న మధుర స్మృతులన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఇంకా బాధపడుతుంది. ఆ బాధలోనే తన కళ్ళల్లో కన్నీళ్లు కూడా వస్తుంటాయి. కానీ అంతలోనే మనసుకి సర్ది చెప్పుకుంటూ, బావగారు అన్నట్టు గౌతమ్ ప్రేమలో నిజాయితీ ఉంటే మా ప్రేమ నిలబడేది. నిజాయితీ లేదు కాబట్టి మా ప్రేమ ఓడిపోతుంది. నన్ను పెళ్లి చేసుకోబోయేవాడు నన్ను స్వచ్ఛంగా ప్రేమించి పెళ్లి చేసుకోవాలి, కానీ నిజాయితీ లేని ప్రేమ నాకు వద్దు అని అనుకుంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. గౌతమ్ ప్రేమలో నిజంగానే నిజాయితీ లేదా? గౌతమ్ తాన్యాకి ఎడబాటు తప్పదా? వర్ష సంతోషం శాశ్వతంగా ఉంటుందా? ఆసక్తికరంగా సాగే కథ ఎపిసోడ్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ అందచేయండి. Thank you for listening.